Welcome to R K V nine news. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జాతీయ జెండా ఎగరవేసి ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా మున్సిఫ్ కోర్టు, ఆర్డీఓ కార్యాలయం, డీఎస్పీ, పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయాలు, ఎంపీడీఓ, అగ్రికల్చర్ పలు కార్యక్రమాలతో పాటు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేశారు. సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ మతాలకు కులాలకు సంబంధం లేకుండా జరుపుకునే పండుగని స్వాతంత్ర దినోత్సవమని గుర్తు చేశారు. ఈ స్వాతంత్ర వేడుకల్లో R D O Manne Prabhakar, municipal commissioner Srihariraj, tahsildar Allam Mahender, C A Ravinder Naik, S I Bojja Mahesh, M P D O Lakshmi, M E O Venkatesham, M L A camp కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కురుమ సాయిబాబాలతో పాటు పలువురు పాల్గొని జాతీయ జెండాలను ఎగురవేశారు.
ఉచ్చల జలధి తరంగా తవ శుభ.
జనగణ మన అధినాయక గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే తవ జయ గాథ జన హే జయ హే.
మేడం.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నా తోటి సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏ ప్రాంతం ప్రాంతానికి సంబంధం లేకుండా, ఏ మతానికి సంబంధం లేకుండా, ఏ కులానికి సంబంధం లేకుండా భారతదేశం అంతా కూడా జరుపుకునేటువంటి యొక్క ఈ పండుగ ఇది. ఈ పండుగ అనేది ప్రతి ఒక్కరికి దేశభక్తికి నిదర్శనంగా ఇది చెప్పుకుంటాం. అదేవిధంగా ఈ ఈ సమాజంలో ఈ ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ హక్కులను, వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కులు, వాళ్ళ యొక్క ప్రాథమిక ప్రాథమికంగా వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛా స్వాతంత్రంతో బ్రతికేటువంటి హక్కు ఉన్నది. కాబట్టి ఇందులో ఎస్టీకి కానీ, ఎస్సీ కానీ, అదేవిధంగా నిమ్న కులాలకు కానీ, మహిళలకు కానీ, తర్వాత ఈ చిన్నపిల్లలకు కానీ, బాల బాలబాలికలకు కానీ అందరూ కూడా ఈ సమాజంలో సమానంగా బ్రతికేటి హక్కు ఉన్నది. ఆ హక్కులను కాపాడడంలో మనం ముందుండాలి. ముఖ్యంగా మనము ఈ ప్రజాస్వామ్యంలో ఒక మనం కూడా ఒక భాగమే కాబట్టి మనం అందరం దీనికి నిమగ్నమై ప్రజలకు సేవ చేయడంలో మనం ముందు ఉండాలని కోరుకుంటూ, మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ యొక్క ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.